మ్యాంగో సీజన్ వచ్చేసింది కదా, ఈ రెసిపీ ట్రై చేయకుండా ఎలా ఉంటాము? సింగపూర్కి మ్యాంగోస్ రాగానే మేము ఫస్ట్ చేసే రెసిపీ మ్యాంగో కస్టర్డ్. దీనికి మెత్తగా జ్యూసీగా ఉన్న మామిడి పళ్ళు అయితే కస్టర్డ్ బాగుంటుంది. మిల్క్ అయితే ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఆయన ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకురమ్మంటే లో ఫ్యాట్ మిల్క్ తీసుకొచ్చారు. అయితే ఈ వీడియో నాకు చాలా స్పెషల్, ఎందుకంటే ఈ మ్యాంగో కస్టర్డ్ చేయడంలో మా ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు.
ప్రేమన్నది ఊపిరి కాదా, అందరిలో ఉండేదేగా, పరిచయమే లేదని అంటే వింతే కదా. నువ్వున్నది నాలోనేగా, ఈ సంగతి విననే లేదా, మదిలో నేను నిదరోతూ గమనించలేదా. ఎద నిండా ఆశలు ఉన్నా, ఎన్నెన్నో ఊసులు ఉన్నా, ప్రేమ భాష రాదు అంటే నమ్మబావుమైనా, కళ్ళలోకి చూసి అయినా పోల్చుకోవ నా ప్రేమ ఎలా చెప్పనమ్మా నా.